ఓం శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతి నమః, శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి, శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఓం అసాధ్య సాధక స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపాసింధు మత్కార్యం సాధేన ప్రభు. ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. మే నెల మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ద్వాదశ రాసుల యొక్క గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి తెలుసుకుందాం. అలాగే ఉద్యోగపరంగా ఏ విధంగా ఉంటుంది, తర్వాత వివాహపరంగా ఏ విధంగా ఉంటుంది, ఆర్థిక పరంగా ఏ విధంగా ఉంటుంది, కుటుంబ పరంగా ఏ విధంగా ఉంటుంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి అంటే అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదంలో జన్మించిన వారికి, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదంలో జన్మించిన వారికి, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారికి, మీ పేర్లో మొదటి అక్షరం చూ, చే, చోలా అనే అక్షరాలు గలవారికి, లీ, లు, లేలో అనే అక్షరములు గలవారికి, ఆ అనే అక్షరములు గలవారికి ఈ మేషరాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. అయితే ద్వాదశ రాశుల్లో ఈ మేషరాశి వారికి గ్రహస్థితి ఏ విధంగా ఉందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. లగ్నంలో రవి సంచరిస్తున్నాడు, ద్వితీయ స్థానంలో గురువు సంచరిస్తున్నాడు, చతుర్థ స్థానంలో కుజుడు సంచరిస్తున్నాడు, షష్టమ స్థానంలో కేతువు సంచరిస్తున్నాడు, వ్యయ స్థానంలో బుధుడు, శుక్రుడు, రవి, రాహువులు సంచరిస్తున్నారు. తదుపరి మిధున రాశి. మిధున రాశి వారికి మే నెల మాసంలో ఏ విధంగా ఉంటుందో మనం తెలుసుకుందాం. అయితే మృగశిర నక్షత్రం 3, 4 పాదంలో జన్మించిన వారికి, ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదంలో జన్మించిన వారికి, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదంలో జన్మించిన వారికి, మీ పేరులో మొదటి అక్షరం కా, కి అనే అక్షరములు కల వారికి, కు, ఖ, జ్ఞ, చ, కే, కో, హ అనే అక్షరం మీ పేర్లు మొదటగా గల వారికి ఈ మిధున రాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. ద్వాదశ రాశుల్లో ఈ మిధున రాశి యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. గోచార రీత్యా ద్వితీయ స్థానంలో కుజుడు సంచరిస్తున్నాడు, చతుర్థ స్థానంలో కేతువు సంచరిస్తున్నాడు, దశమ స్థానంలో బుధుడు, శుక్రుడు, శని, రాహు, కేతులు రాహువు సంచరిస్తున్నాడు. రిపీట్, దశమ స్థానంలో బుధుడు, శుక్రుడు, శని, రాహు సంచరిస్తున్నాడు. అలాగే లాభస్థానంలో రవి సంచరిస్తున్నాడు. అలాగే వ్యయ స్థానంలో గురువు సంచరిస్తున్నాడు.
ఈ మిధున రాశి వారికి ఈ మాసం అంతా కూడా అనుకూలంగా ఉంది. పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. చాలా బాగుంది. ప్రతి విషయాన్ని కొత్త కోణంలో ఆలోచిస్తారు, విజయాన్ని సాధిస్తారు. వ్యాపారస్తులకు లాభదాయకంగా ఉంటుంది. పెట్టుబడి పెట్టినటువంటి పెట్టుబడికి మంచి లాభాలు వచ్చేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఆదాయ మార్గాల్ని, కొత్త కొత్త మార్గాల్ని అన్వేషించటం కూడా జరుగుతుంది. వ్యాపారస్తులు జీవితాన్ని ఒక మలుపు తిప్పుకోగలుగుతారు ఈ మాసంలో ఈ మిధున రాశి వారు. అలాగే విద్యార్థులకు చాలా బాగుంది. విద్యార్థుల్లో మంచి ర్యాంకులు సంపాదించుకోగలుగుతారు. మీరు అనుకున్న గోల్ని కొట్టగలుగుతారు. మంచి విదేశాల్లో చదువు కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంటాను. ప్రయత్నం చేస్తున్న వారికి కూడా తప్పకుండా విదేశాల్లో మంచి సీట్లు వచ్చేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. అయితే విదేశాల్లో యూనివర్సిటీస్లో మీరు అనుకున్న సీట్లు కూడా తప్పకుండా వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. మీ గోలు కొట్టడానికి ప్రయత్నాలు చేస్తారు. ఆ ప్రయత్నాలన్నీ కూడా విజయవంతం అవుతాయి. అలాగే గతంలో కోల్పోయిన వాటిని ఇప్పుడు పొందగలుగుతారు, ఆనందాన్ని కూడా పొందగలుగుతారు. అలా కుటుంబ సభ్యులు ఎక్కువగా సమయంతో గడుపుతారు. కుటుంబ సభ్యులతో ఎక్కువగా సమయాన్ని గడిపేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. వీరు స్నేహితులతో కలిసి ప్రయాణాలు చేస్తారు. కుటుంబంలో అందరూ వివాహాది శుభకార్యాల్లో పాల్పంచుకోవడం జరుగుతుంది. తీర్థయాత్రలు చేస్తారు. కుటుంబంలో అందరూ కలిసి ఆనందదాయకంగా ఉండగలుగుతారు. అయితే ప్రతి విషయాన్ని సులభంగా అర్థం చేసుకుంటారు, గ్రహించుకోగలుగుతారు. మీ సమస్యల నుంచి మీరే ఒక నిర్ణయానికి వచ్చి బయటపడటం జరుగుతుంది. అలాగే బద్ధకం వదిలి సరి అయిన సమయాన్ని సరి అయిన విధంగా నడుచుకుంటే తప్పకుండా మీరు అనుకునేవి సాధించగలుగుతారు. కొత్త కొత్త పెట్టుబడులు పెట్టాలనేటువంటి ఆలోచన వస్తుంది. వ్యాపారస్తులతో కలిసి పనిచేస్తారు. అయితే గవర్నమెంట్ పథకాలను వినియోగించుకోగలుగుతారు. కాంట్రాక్ట్ ఉద్యోగులు రావలసినటువంటి బాకీలన్నీ కూడా వెంటనే వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. బంధువర్గం వారితో కలిసి విందు వినోదాల్లో పాలు పంచుకుంటారు. అప్పులు తీరుస్తారు. సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. విదేశాల్లో ఉద్యోగ ప్రయత్నాల కోసం ప్రయత్నించే వారికి మంచి ఫలితాలు ఉన్నాయి. అలాగే ప్రేమ వ్యవహారాల్లో విజయాన్ని సాధించుకోగలుగుతారు. ఒకరికొకరు అర్థం చేసుకోగలుగుతారు. వివాహానికి పచ్చజెండా ఊపడానికి పెద్దలతోటి పర్మిషన్ కూడా తీసుకోగలుగుతారు. శుభకార్యాలలో పాలు పంచుకోగలుగుతారు. భవిష్యత్తు నుంచి మంచి ప్రణాళికలు వేసుకొని మీ యొక్క అందమైన జీవితాన్ని తీర్చిదిద్దుకోగలుగుతారు. అయితే సంతాన ప్రయత్నాల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి తప్పకుండా సంతాన యోగం కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. విడిపోయినటువంటి భార్యాభర్తలు తప్పకుండా కలుసుకుంటారు. అధిక రాబడి వస్తుంది. మంచి పేరు ప్రఖ్యాతలు పొందగలుగుతారు. సంఘంలో మంచి గుర్తింపు పొందగలుగుతారు. నరదృష్టి ఎక్కువగా ఉంటుంది.
మనోవేదన, తెలియని బాధ, చికాకులు, ఇంట్లో చికాకులు కూడా కొంతమటుకు కనిపిస్తున్నాయి. చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. వ్యసనాలకు, వ్యసన పరులకు దూరంగా ఉండడం చాలా మంచిది. నష్టపోయేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. వీరు ఆంజనేయ స్వామికి మంచి ఫలితాలు రావాలంటే శ్రీ ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోండి. లక్ష్మీ గణపతి స్వామికి పూజ చేసుకోండి. పేదలకు అన్నదానం, వస్త్రదానం, నీటి దానం చేసుకోండి. అలాగే ఇంకా అద్భుతమైన మీకు ఫలితాలు రావాలంటే మా దగ్గర ఉన్నటువంటి నవగ్రహాల oils, job oils, business oils, తర్వాత షుగర్ ఆయిల్స్, థైరాయిడ్ ఆయిల్స్, మంచి కాన్సన్ట్రేషన్, పిల్లలకి చదువులో బాగా వృద్ధిలోకి రావాలనుకుంటే వాళ్ళకి మంచి కాన్సన్ట్రేషన్, జ్ఞాపక శక్తి ఎంత ఉంటే అంత అభివృద్ధిలోకి వస్తారు. జ్ఞాపక శక్తికి సంబంధించిన ఆయిల్స్, ఇంకా రకరకాలైనటువంటి ఆయిల్స్ అన్నీ కూడా నా దగ్గర లభిస్తాయి. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి, తప్పకుండా మంచి ఫలితాన్ని పొందుతారు. మీరే 10 మంది చెప్పగలుగుతారు. సర్వే జనా సుఖినో భవంతు. నక్షత్రం 1, 2, 3, 4 పాదంలో జన్మించిన వారు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదంలో జన్మించిన వారికి మీ పేరులో గు, గే, గో, సా, సి, సు, సే, సోడా అనే అక్షరములు గల వారికి ఈ కుంభరాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. ఈ కుంభరాశి వారికి గ్రహస్థితి ఏ విధంగా ఉంది గోచారరీత్యా ముందుగా తెలుసుకుందాం. ద్వితీయ స్థానంలో శని, రాహువు, శుక్రుడు, బుధుడు సంచరిస్తున్నారు. అలాగే తృతీయ స్థానంలో రవి సంచరిస్తున్నాడు. చతుర్థ స్థానంలో గురువు సంచరిస్తున్నాడు. షష్టమ స్థానంలో కుజు సంచరిస్తున్నాడు. అష్టమ స్థానంలో కేతువు సంచరిస్తున్నాడు. అయితే ఈ నెలంతా కూడా ఈ కుంభరాశి వారికి చాలా బాగుంది. కుటుంబంతో, పెద్దలతో కలిసి ఏ నిర్ణయాలైనా తీసుకోగలుగుతారు, విజయాన్ని పొందగలుగుతారు. వ్యాపారస్తులకు కొత్త కొత్త వ్యాపారాలు పెట్టుబడి పెడతారు, మంచి లాభాన్ని పొందగలుగుతారు. వ్యాపారంలో మంచి రిలేషన్షిప్ బాగుంటుంది. కష్టించిన దానికి మంచి ఫలితాలు లభిస్తాయి. అనేక రకాల నిర్ణయాలు తీసుకోవడం కూడా జరుగుతుంది. అప్పులు ఎప్పటి నుంచో ఉన్న అప్పులన్నీ కూడా త్వర త్వరగా తీర్చుకోగలుగుతారు. బ్యాంకు నుంచి మంచి రుణాలు కూడా మీకు ఏర్పడతాయి. సో మంచి శుభవార్తలు వింటారు. వివాహాది శుభకార్యాలలో పాలు పంచుకోగలుగుతారు. అలాగే ప్రేమించిన వ్యక్తులతో కలిసి ప్రయాణాలు చేయడం కూడా జరుగుతుంది. తీర్థయాత్రలు చేస్తారు. అలాగే కుటుంబంలో ఎప్పటి నుంచో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ఒక కొలిక్కి వస్తాయి, పరిష్కరించుకోగలుగుతారు. శ్రమకు తగినటువంటి ఫలితాలు పొందగలుగుతారు. కుటుంబంలో ఖరీదైనటువంటి విలువైనటువంటి వస్తువులు కూడా కొనుగోలు చేస్తారు. బంగారము, ఎలక్ట్రానిక్ వస్తువులు, ఖరీదైన దుస్తులు. అలాగే ఇంటిని కాస్మెటిక్స్ కావాల్సినటువంటి స్త్రీలకు కాస్మెటిక్స్, బంగారు నగలన్నీ కూడా కొనుక్కోగలుగుతారు. ఇంటిని మంచిగా అద్భుతంగా అందంగా డెకరేషన్ చేసుకోగలుగుతారు. ప్రేమికులు ఒకరికొకరు మంచి మాటలో మాట జార విడవకండి. ఒకరికొకరు విభేదాలు ఏర్పడతాయి. ఆచితూచి మాట్లాడుకోండి. ఆకస్మిక ఇబ్బందులు కూడా ఏర్పడేటువంటి సూచనలు కనిపిస్తాయి. విద్యార్థులకు కొంత కన్ఫ్యూజన్గా ఉంటారు. కన్ఫ్యూజన్తో పెద్దలతో సహకరించి ఆ కన్ఫ్యూజన్స్ పోగొట్టుకుని ఒక బాట మీద నడుచుకోండి. భార్యాభర్త మధ్య మంచి పుల్లలు పెట్టే వాళ్ళు ఉంటారు. కొంత వారిని దూరంగా ఉంచుకోండి, లేకపోతే విభేదాలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే కుటుంబ సభ్యుల మధ్య కొంత గొడవలు కూడా ఏర్పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తగా చూసుకోండి. కళ్ళకి సంబంధించినటువంటి వ్యాధులు వచ్చేటువంటి సూచనలు చాలా జాగ్రత్తగా ఉండండి. రిజిస్ట్రేషన్ చేయించుకునేటప్పుడు 1-10 సార్లు ఆలోచించి విల్లాలు కానీ పొలాలు కానీ చేయించుకోండి. విదేశాల్లో ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వారికి తప్పకుండా ఉద్యోగాలు వచ్చేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అమ్మాయిలు కాలేజీలో ఉన్నప్పుడు స్నేహితులతోటి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. ఎవరితో స్నేహం చేయాలి, ఎవరితో స్నేహం చేయకూడదో చూసుకోండి. వ్యసన పరులకు రాత్రుల సమయాల్లో ప్రయాణం చేయవద్దు. ఖర్చులు ఎక్కువగా పెట్టవద్దు. ప్రమాదాలు కూడా పొంచి ఉన్నాయి, చాలా జాగ్రత్తగా ఉండండి. సంతానం కోసం ప్రయత్నం చేసేవారికి సంతానపరంగా చాలా బాగుంది. రెండో సంతానం కోసం ప్రయత్నం చేసేవారు తప్పకుండా రెండో సంతానం వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే రెండో వివాహం కోసం ప్రయత్నం చేసేవారు కూడా తప్పకుండా వివాహం అవుతుంది. అలాగే ఇంకా మీరు శివుడికి తైలాభిషేకం, శివుడికి రుద్రాభిషేకం చేయించుకోండి. అలాగే శనీశ్వరుడి తైలాభిషేకం చేయించుకోండి. ఆంజనేయ స్వామి చాలీసా ప్రతిరోజు పారాయణం చేసుకోండి. ఇంకా మీరు అద్భుతమైన ఫలితాలు పొందాలనుకుంటే మా దగ్గర ఉన్నటువంటి నవగ్రహాల ఆయిల్స్ ఉన్నాయి, షట్చక్రాలకు సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి. మీ పిల్లలు కాన్సన్ట్రేషన్తో చదవలేకపోతున్నారు, కాన్సన్ట్రేషన్కి సంబంధించిన మంచి జ్ఞాపక శక్తికి సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి. Thyroid oils, sugar oils, body pain oils, Mahakala సర్పానికి సర్పదోషానికి సంబంధించిన, పితృదోషాలకు సంబంధించిన రకరకాల ఆయిల్స్ అన్ని నా దగ్గర ఉన్నాయి. నన్ను సంప్రదించండి, అద్భుతమైనటువంటి ఫలితాలు పొందండి. సర్వే జనా సుఖినో భవంతు.